హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అంటే చాలా మంది కామెంట్లు అడిగారు అన్నట్టు, మీ పిల్లలే సారీ ఫంక్షన్ ఫొటోస్ చూపేమంది చాలా మంది అడిగి అడిగిర్రు. నాకైతే టైం కుదరక నేనైతే చూపించలేదు. ఈ రోజు అయితే వాళ్ళ ఆల్బమ్ చూపిద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా. ఈ రోజు అయితే ఈ వీడియో ఇస్తున్నా, చూడండి మీరు కూడా. మాకున్న దాంట్లో మేము కొంచెం ఇద్దరు పిల్లలు అని చెప్పేసి మేమైతే చాలా తృప్తి చేసినాం. ఇలానైతే రెండు ఆల్బమ్ ఉన్నాయి. ఒకటేమో పిల్లల్ని, ఒకటేమో మా మ్యారేజ్ అన్నట్టు మాది పెళ్ళేది ఆల్బమ్ ఉంది, కానీ చూపించను, పిల్లలు చూపిస్తా. ఇదైతే పక్క పెట్టేసి ఇదైతే అక్షయ దీక్షయ, ఇది మా పిల్లల ఆల్బమ్. ఇదైతే మేమైతే ఫొటోస్ అయితే కరీంనగర్ నుండి వాళ్ళైతే వచ్చారు, ఫోటోలు వీడియో తీపించినాం. వీడియో కూడా తీపించినాం. కానీ వీడియో ఏంటంటే ఫ్రెండ్ డ్రైవర్లో కొంచెం వీడియోనైతే వస్తలేదు, అది కొంచెం ప్రాబ్లం ఉండి మళ్ళీ రిటర్న్ ఇచ్చే వచ్చేసినాము. అది కూడా తేవాలి. ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ సిద్ధు కెమెరా, నేను కెమెరామెన్ అయినా సిద్ధు అయితే చూపిస్తుండు. మెల్లగా తినాని కొంచెం మరకలైతే.
దీక్ష మేమైతే మెరుపులు పెట్టింది.
ఇక్కడనైతే పేర్లు అక్షయ అండ్ దీక్ష అని పెట్టిండు. ఇక్కడ ఏంటంటే దీక్ష పైన ఉండాలి, అక్షయది కిందకు ఉండాలి.
మిస్టేక్
అక్షయది సారీ దీక్షది సారీ ఫంక్షన్ అయితే ఇద్దరికి ఒక్కసారే ఉన్నారు కదా అని చెప్పేసి ఇద్దరిని నేను ఒక్కసారే కట్టించేసిన. సారీ ఫంక్షన్ అయితే ఇద్దరికి చేసిన అన్నట్టు.
ఫస్ట్ ఫస్ట్
ఇదైతే డెకరేషన్.
ఈ లవ్ షేప్.
ఇక్కడనైతే మా అమ్మ మా నాన్న అంటే బట్టలు పట్టుకొచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళు డబ్బులు ఇస్తే నేనే కొనుక్కున్నా, కాకపోతే వాళ్ళే ఇచ్చినట్టు కదా, వాళ్ళే బట్టలు పెడతారు అన్నట్టు. ఫస్ట్ దానికి ఏంటంటే తాంబూలంలా తీసుకోవాలి. ఫస్ట్ దానికి ఇంటికాడ లేము కదా, ఇంటికాడనైతే మా ఊరికనైతే అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడనైతే చిన్న బేషన్ గిన్నెలా తీసుకొచ్చిండు అన్నట్టు. అక్షయ, దీక్ష, అన్న కూతురు చిన్నామె, పెద్దామె. ఇక్కడ నేను వెనకాల అసలు ఊహించుకోలేదు నేను పడుతున్నాను కూడా, ఏదో వాళ్ళే కదా పోయా అని చెప్పేసి నేను ఇంకా చీర కట్టుకోలేదు. ఏదో ఇట్లా నవ్వుకుంటా గిక్కుంటా ఒక పోజ్ అయితే పడిందాడ. నాకు ఇది బాగా నచ్చింది అనుకోకుండా అలా పడ పడ్డంతో. నేనైతే మా మా అమ్మకు అప్పుడు ఏంటంటే కాలు ఇరిగింది, అందుకని చెప్పేసి మా అమ్మ అసలు నిలబడడానికి ఓపిక లేదు. స్టేజ్ కోసం అని చెప్పేసి ఒక్కసారి ఎక్కమ్మా ఎక్కమ్మా అని చెప్పేసి అంటే ఎక్కింది. ఒక రెండు మూడు ఫోటోలు అయితే దిగేసి దిగింది ఇక అంతే. మా నాన్న ఎంత బాగుండిల్లే కదా అక్షయ. ఇక్కడనైతే మాకైతే బట్టలు పెట్టేస్తారు అమ్మ. సిద్ధి కూడా ఎంత డీసెంట్ కూర్చుండో మంచి అనిపిస్తుంది.
సైలెంట్ సైలెంట్.
ఇక్కడ మా అమ్మ అంటే బొట్టు పెట్టి బట్టలు పెట్టేసి, ఈ బొట్టు పెట్టింది అటిచ్చి బట్టలు పెట్టేది ఇటేస్తే అయిపో ఫోటో అసలు. ఇక్కడ దీక్ష, ఇక్కడనైతే బట్టలు పెట్టేస్తారు. ఇక్కడ సిద్ధుకు బట్టలు పెట్టిండు నాన్న. వీళ్ళు ఇక్కడ ముగ్గురు మంచిగా ఉన్నారు.
సరే.
అంటే మాకున్నంతలో మేము కొంచెం మంచిగానే చేసినామని నేను అనుకుంటా. చా ఇంకొకటి ఏంటంటే హల్దీ చాలా మంది చేపించుకుంటారు కదా, నాకు వచ్చేసి అంత ఐడియా లేకుండే అసలు ఫంక్షన్ కూడా చేద్దామా వద్దా అన్నట్టుండే. కానీ చేయాలి చేయాలని చెప్పేసి చేసినాము. ఇంకో కొంచెం హల్దీ ఇట్లా చేస్తుంటే బాగుండేదని మళ్ళీ ఒక ఫీలింగ్ అవుతున్నది లోపల. ఇక్కడనైతే ఫొటోస్ ఇవన్నీ. దీక్షనైతే మంచిగా కనబడుతుంది. చాలా అంటే చాలా కళ వచ్చేసింది దీక్షకైతే. చీర కడితే ఎంత హైట్ ఉందంటే అంత హైట్ ఉంది.
నాకంటే ఇంకా పెద్దగా ఉండే.
ఇక్కడ ఇవన్నీ పోజులు. ఆడపిల్లలు ఉంటే ఏదైనా ఒక ఫంక్షన్ చేయొచ్చు కదా అని చెప్పేసి.
రెండు చేస్తున్నా మమ్మీ.
ఇక్కడనైతే నేను శారీ కట్టుకో ముందుకు ఒక చిన్న ఫోటోనైతే దిగిన అన్నట్టు. ఫస్ట్ ఫస్టే ఇట్లా డ్రెస్ల మీద అని చెప్పేసి చాలా సింపుల్గానైతే ఒక ఫోటో దిగిన. శారీ కూడా అలా మ్యాచ్ అయింది, బాగుంది. సింపుల్గా ఉంటేనే బాగుంటుంది. నేను ఎక్కువ శాతం నాకు రెడీ రెడీ అవ్వడం అంటే ఇష్టం లేదు, చాలా సింపుల్గా ఉంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇవి అమ్మ వాళ్ళు చేసుకొచ్చినాయి అన్నట్టు. ఇక్కడనైతే ఇద్దరు అక్కయ్యలు చూడండి.
అమ్మాలు
అక్షయనైతే ఒక మరి అక్షయ ఫేస్ దాచి పెట్టుకుంటుంది. ఇక్కడనైతే ఇంట్లో మా అక్క, అందరు మా అక్కని చూపియ్యరు అని అన్నారు కదా, అక్క అన్న కూతురు పెద్ద ఆమె, ఇది లోపల అన్నట్టు. అప్పుడు ఇది ఒకటే రూమ్ ఉండే కదా మాకు అది. ఇక్కడనైతే అంటే స్టేజ్ మీదకి పోయేటప్పుడు లోపలికి వెళ్ళి ఇంట్లోకి వచ్చేటప్పుడు అంటే లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడనైతే ఒక ఫోటో దిగినాము. ఇవన్నీ అమ్మగారి తరపున వస్తాయి కదా, ఇవన్నీ అమ్మగారి తరపున. ఇప్పుడు మా అన్న ఉన్నాడు. సో మా అన్న లాస్ట్ టైం ఈ ఫంక్షన్కు అంతేగా. మా ఇంట్లో ఏమైనా జరిగిందంటే లాస్ట్ టైం వచ్చింది అయితే ఇదే ఫంక్షన్కు, ఇక అంతే, వీటికే లాస్ట్ అయిపోయింది అన్నట్టు.
ఇంకా పెళ్లి చికెన్ తిని
ఇవన్నీ అయితే అందరు తెచ్చిర్రు, అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు, వదిన వాళ్ళు, ఇంకా వాళ్ళు వీళ్ళు అన్నట్టు. మా తరపున చాలా మంది అయితే తెచ్చిర్రు పండ్లు అన్నీ.
ఇప్పుడు బాగా అప్పాలు నేను తినే
ఇక్కడనైతే మా ఫ్యామిలీ ఫోటో
చిన్న మధ్యలో
అంతే చిన్నగా.
చిన్నగా అప్పలా
ఇక్కడనైతే చిన్నమ్మ, పెద్దమ్మ, అంటే నాన్న నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు కదా. ఇక్కడనైతే పె పెద్దమ్మ అన్నట్టు ఫస్ట్, వీళ్ళ తర్వాత అమ్మ వాళ్ళు, తర్వాత చిన్నమ్మ, చిన్న చిన్నమ్మ. ఇక్కడనైతే వదిన అన్న ఇక్కడ ఒడి నింపుతున్నారు అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ అమ్మగారి తరపున పెడతారు కదా, అమ్మ వాళ్ళు అమ్మును బాబు బట్టలు పెట్టిన తర్వాత వీళ్ళైతే పండ్లు పెడుతున్నారు అన్నట్టు.
ఉంది.
వీళ్ళైతే మా అత్త వాళ్ళ చెల్లె వాళ్ళ తమ్ముని వాళ్ళ బిడ్డ. ఓకే, కొన్ని కొన్ని అంటే నాకు కూడా చాలా మంది వరకు అయితే తెలియదు అత్తగారి సైడ్, ఎందుకంటే ఎక్కువ నేను ఉండను కదా ఇక్కడ, సపరేట్గా ఉన్నసరికి చాలా తక్కువ మంది తెలుసు. కానీ అందరి అందరైతే వచ్చిర్రు.
ఇక్కడనైతే తినొచ్చేసి చెల్లి అవుతుంది, ఈమె వదినే, పెద్దనాన్న కోడలు. ఇక్కడనైతే వీళ్ళ ఫ్యామిలీ, ఇక్కడనైతే వీళ్ళ ఫ్యామిలీ అయితే దిగేసింది. మా దగ్గర గుర్తుగా ఏమైనా ఉన్నాయంటే లాస్ట్ ఈ ఫొటోస్ తప్ప ఏం లేవు ఇక. ఇక్కడ పెద్దనాన్న వాళ్ళ పెద్దన్న పెద్ద వదిన ఇక్కడ వీళ్ళిద్దరు పెట్టారు కదా. ఇక్కడనేమో ఇల్లు. ఇక్కడ చిన్న చిన్నమ్మ వాళ్ళు, బాబాయ్ వాళ్ళు లాస్ట్కు దిగిర్రు. చిన్న తమ్ముడు, మేము లాస్ట్ టైం పెళ్ళికి పెళ్లి వీడియో పెట్టేసిన కదా, తమ్ముడు అన్నట్టు, అప్పుడు ఇంకా పెళ్లి కాలేదు. ఈమె వచ్చేసి ఇంకో అన్న కూతురు అన్నట్టు, చిన్న చిన్నమ్మ. ఇక్కడనైతే అక్షయ పూజలు ఇవన్నీ
ఇట్లా తిక్కు తిక్కు తిక్కు.
బాగుంది. అక్షయకి ఇక్కడ సందుపన్ను ఉంది, నాకేమో ముందుంటే అక్షయకేమో సైడ్ ఉంది.
అయ్యవా
ఫోటోలో కనబడుతుంది ఎంత మంచిగా కనబడుతుందో. ఇవన్నీ అక్షయ టిల్స్ అన్నట్టు. కానీ నాకైతే ఫోటోలు అయితే బాగా నచ్చినాయి. ఇక్కడనైతే పెద్దనాన్న వాళ్ళ పెద్ద కొడుకు అని చూపించిన కదా, ఇప్పుడైతే చిన్న ఆయననే, భార్య పిల్లలు, కొడుకు రాలేదు, కొడుకు అయితే హాస్టల్ ఉంటాడు. ఇక్కడైతే పెద్దమ్మ, ఇంకో చిన్నమ్మ అన్నట్టు నడిపామ, అంటే ఈమె తర్వాత అమ్మ, అమ్మ తర్వాత ఈ చిన్నమ్మ, తర్వాత ఇంకో చిన్నమ్మ, వాళ్ళు నలుగురు కూడా ఒక దగ్గర దిగిర్రు, అది కూడా చూపిస్తా.
ఇదంతా ఒకటేనా? ఇదంతా బ్యాచ్.
వీళ్ళందరూ అక్కయ్యలు అవుతారు. వీళ్ళందరూ అక్కయ్యలు కదా, తోటి కోడలు, తోటి కోడళ్ళ, తోటి యారళ్ళు ఏమంటారు కదా, తోటి కోడళ్ళు వీళ్ళందరూ. ఫస్ట్ వచ్చేసి పెద్ద పెద్దమ్మ, తర్వాత అమ్మ, తర్వాత చిన్నమ్మ, తర్వాత ఈమె, తర్వాత ఈమె, తర్వాత ఈమె, తర్వాత ఈమె, అందరు లైన్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ అమ్మ వాళ్ళు నలుగురు యారళ్ళు అన్నట్టు వీళ్ళు, పెద్ద ఆమె, నడిపామె, మూడో ఆమె, నాలుగో ఆమె, నలుగురు అన్నట్టు. ఈ ఇల్లు కొంచెం ఇటున్నారు కదా, చిన్నమ్మ ఇటు వస్తే నలుగురు సేమ్ సరిపోదురు అన్నట్టు. ఇక్కడనైతే అమ్మ వాళ్ళ చెల్లె, చిన్నమ్మ బిడ్డ అన్నట్టు. అమ్మకు తొడగొట్టిన వాళ్ళు ఎవరు లేరు, అక్కయ్యలు అన్నమ్మల వరకే ఉన్నారు కానీ ఈమెనైతే చెల్లె. అందరు ఫొటోస్ అయితే దిగిపోయారు. వీళ్ళందరూ చిన్నమ్మలు అవుతారు నాకైతే. ఇక్కడ వచ్చేసి మేము
అంటే ఇద్దరు అక్కడ తీసి ఇద్దరు
మేము ముగ్గురం అక్కయ్యలలో ఉన్నాం. ఈడ ఇక్కడ ముగ్గురు ముగ్గురు వదిన గారు ఉన్నారు. అంటే ఇట్లా ఫొటోస్ చూస్తే బాగానే ఉన్నాయి. నేను వీడియో తీస్తుంటే ఏంటంటే ఇట్లా వీడియోలలో కొంచెం లావు అన్నట్టు వస్తున్నాయి. అక్షయ.
పెద్దనాన్న
ఇక్కడనైతే అమ్మ, నేను, అక్క దీనము. వీళ్ళు వచ్చేసి అయితే మా అత్తయ్య వాళ్ళ తరపున, అత్తయ్య వాళ్ళ తమ్ముడు, మరదలు.
మీలో
ఇక్కడనైతే మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా, అప్పుడప్పుడు మా వీడియోలో దర్శనం అవుతారు. అక్క కొడుకు, కూతురు, అక్క.
పెద్దనాన్న పిల్ల.
వీళ్ళైతే అత్తమ్మ వాళ్ళ చెల్లెని చెప్పినా కదా, చెల్లె వాళ్ళ కొడుకు, కోడలు. చాలా పెద్ద ఫ్యామిలీ, చాలా ఫొటోస్ అవుతున్నాయి. ఇవన్నీ చూపించలేకపోతావచ్చు కానీ కానీ చూపిస్తాను నేను తొందర తొందరగానే. ఇదంతా అయితే ఇంకా చిన్న పిల్లల గ్యాంగు, ఇంకా చాలా మంది వరకు అయితే రాలేదు.
ఇంకొక
ఇక్కడనైతే దీక్ష దీక్ష చీర కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంది.
నీకంటే ఎత్తుంది.
నాకైతే చాలా బాగా నచ్చింది.
నీకన్నా పొడవు ఉంది.
ఇక్కడనైతే వీళ్ళైతే ఫస్ట్ స్టిల్ అన్నట్టు ఇదైతే ఫస్ట్ ఫస్ట్ ఇదే ఫోటో దిగిర్రు వాళ్ళైతే. చాలా బాగున్నారు. సిద్ధ అయితే అస్సలు వానికి ముఖం మీద నవ్వు అయితే అస్సలు ఆగుతలేదు, ఆపుకోవడానికి చాలా ట్రై చేస్తుండే. ఎందుకంటే సిద్ధు కొంచెం ఫోటోలు అంటే సిగ్గు ఎక్కువ.
గిల్ల కూడా జోకులాడు.
ఇక్కడ సింగిల్గా దిగేసిండు, బాగా నచ్చింది. డ్రెస్ చేంజ్ చేసిండు అన్నట్టు, వీళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుంటారు కదా, అప్పుడు సిద్ధు కూడా డ్రెస్ చేంజ్ చేసిండు. ఇదంతా మా సైడు, అత్తగారి సైడు ఫ్యామిలీ ఇదంతా. ఇటు అత్తగారి సైడ్ కదా, ఓ మర్చిపోయిన అయితే వీళ్ళు నాకు అక్కలు అవుతారు అన్నట్టు, మేము తోటి కోడళ్ళం అన్నట్టు.
దీక్ష దగ్గర అక్షయ్,
ఇంత ఫ్యామిలీ చేది.
అక్షయ్ దగ్గర దీక్ష.
అక్షయ్ ఏంటంటే పేరు దాచిపెడుతుంది, ఎందుకంటే ఇక్కడ దీక్ష దగ్గర అక్షయ్ అని పేరు వేసిండు, అక్షయ్ దగ్గర ఏంటంటే దీక్ష అని పేరు వేసిండు.
ఇగో ఇగో
ఇది ఒక ఫోటో బాగుంది.
వైజాగ్ కూడా గిట్లనే వచ్చింది మమ్మీ.
ఇక్కడ దీక్ష అనేసిండు. కానీ నేను పేర్ల కోసం అని చెప్పేసి చాలా రోజులు ఉంచేసిన, కానీ తీయలేరు. నార్మల్గానే దీక్ష హైట్ ఉంటుంది, ఇంకా సారీ కట్టేసరికి ఇంకా చాలా అంటే చాలా హైట్ కనిపించింది అన్నట్టు. ప్రస్తుతానికి ఇవి మా ఫొటోస్. చాలామంది చూపియండి అక్క చూపియండి అక్క అని అడిగారు కదా, అందుకని చెప్పేసి చూపిస్తున్నా. వీళ్ళిద్దరైతే అక్క చెల్లెలు, మా అత్త పె మా అత్తయ్య పెద్ద, ఈమె చిన్న అన్నట్టు.
మా ఫ్రెండ్స్
వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ చాలాసార్లు వీడియోలో పడ్డారు. అప్పు పడి పడింది కానీ ప్రవళిక పడలేదు. ఇక్కడనైతే వాళ్ళ నాన్నమ్మతో ఒక ఫోటో, మామయ్య కూడా లేడు.
ఈమె ఈమె ఫ్రెండ్, ఈమె నా ఫ్రెండ్.
ఇక్కడ దీక్ష, దీక్ష సారీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. ఇందులో ఒకటి ఫోటో వెళ్ళింది, ఇదైతే నా ఫోటో, పెళ్ళి కాక ముందుకు నా ఫోటో ఇది. నేను అప్పుడు చూడండి ఎంత ఉన్నా ఇంత అంత బక్కగా. నాకు ఈ ఫోటో చాలా బాగా నచ్చింది. తీసేయదా నుండి ఫోటోది?
ఉండని
లే మమ్మీ తీయరా నాన్న అది.
మురళీ బాబాయ్ ఉండి ఇంకొక వాళ్ళు
మమ్మల్ని డౌట్లు బాగా వస్తాయి అన్నట్టు.
నాన్న వల్ల మేనత్త కూతురు. అందరు చెప్పాలంటే ఇక నాకు ఇక సరిపోదు, నాకు చెప్పడం కూడా రాదు.
గీళ్ళ వాళ్ళు చెప్పు, గీళ్ళ వాళ్ళు చెప్పు,
అందరు చుట్టాలు అవుతారు నాని,
గీళ్ళ వాళ్ళే.
అన్నదమ్ములు
కాదు ఏమవుతారో తెలియదు.
మురళీ బాబాయ్ ఎక్కువ ఫోటో.
ఫోటో తీయమంటే కానీ ఫోటో పక్కన పోయిందండి.
సాయన్నయ్య, మా చైర్మన్ సార్,
వీళ్ళందరైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే మా బావ కూడా ఉన్నాడు అలా. వీళ్ళు
మా సార్ చైర్మన్ సార్.
అక్షయ్ పొట్టిగా గింతంత భలే ఉన్నది.
గిత్త గిత్త పెట్టాను, గిత్త పెడతా.
ఇవన్నీ అయితే చూపిస్తున్నా. మా ఫోటో మా ఫొటోస్ ఎలా ఉన్నాయి అన్నది కామెంట్లో చెప్పుర్రి.
ఫ్యామిలీ ఫోటో,
అలాగే ఎలా ఉన్నాయి అన్నది కూడా చెప్పండి. ఇదైతే మా ఫ్యామిలీ.
ఫ్యామిలీ ఫోటో.
లాస్ట్కి అయితే ఒక ఫిక్స్ ఒక ఫిక్ అయితే దిగినాము. లాస్ట్కు ఒక ఫోటో. నేను ఏది మాట్లాడినా దీక్ష నవ్వుతుంది.
జోకులు పెడతానే.
అక్కడక్కడ మిస్టేక్లు అయితే ఏమనుకోకండి. ఇంగ్లీష్ మాట్లాడడానికి ట్రై చేద్దాం కానీ మనకు ఇంగ్లీష్ వర్కౌట్ కాదు, మనకు తెలుగే వర్కౌట్ అవుతుంది. మన భాష మనకే నచ్చుతుంది. వాళ్ళు ఎవరో నాకు కూడా తెలియదు.
కానీ వచ్చింది. అసలైన వాళ్ళు ఇక్కడ ఉన్నారే,
ఇక్కడ వచ్చేసి అక్షయ్ ఫ్రెండ్. ఇక్కడ వచ్చేసి నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు అన్న కదా, చిన్న బాబాయ్. ఇక్కడ చిట్టి కోసం అని చెప్పి పెద్దామకు గొలుసు పట్టీలు తెచ్చిండు. అవైతే పెట్టుకుంటేనైతే ఒక ఫోటో దిగారు. ఇదో చూపెట్టాలట, బాగుంది.
నాది
నువ్వు కూడా బాగానే ఉన్నావురా. ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ అన్నట్టు. ఇలా ఇంకొకడు మిస్ అయ్యిండు. పెద్ద పెద్దోడు హైదరాబాద్ ఉన్నాడు కాబట్టి రాలేదు.
నాగరాజ్ మావయ్య.
ఇక్కడ ఇద్దరు అన్న మామయ్యలు.
అంటే జోక్ చెప్తున్నావు అమ్మ.
వాళ్ళ డాడీతోనైతే ఒక ఫోటో చాలా బాగుంది కదా.
దాని నవ్వుతే మంచిగుండు.
నవ్వుతే బాగుండదు, నవ్వంత లేదు. అక్కడ పని చేసేసి పాపం అలసిపోయిండు. లాస్ట్ లవ్లీ మెమరీస్ అట. మా ఫోటోలు అయితే ఇంతే. లాస్ట్కి అయితే ఎండింగ్కి వచ్చేసినాయి.
Family photo, full family photo ఇది.
ఇదైతే మేమందరం దిగినాము. అక్క, నేను, బావ, మా వారు, అలాగే చిన్న బాబాయ్, చిన్న చిన్నమ్మ.
తాత, ఇదంతా పెద్ద ఫ్యామిలీ.
ఇదంతా లాస్ట్ పెద్ద ఫ్యామిలీ. ఇంకా ఇలా చాలా మంది అంటే చాలా మంది రాలేదు. ఇదంతా నానమ్మ సైడ్ ఫ్యామిలీ అన్నట్టు. నాన్న వాళ్ళు ఇదంతా నలుగురు అన్నదమ్ములు, పిల్లలు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు, మేము, మా భర్తలు, మా పిల్లలు అన్నట్టు. ఇంక ఇలా చాలా మంది మిస్ అయిపోయారు.
తిని వెళ్ళి అయితే కొంతమంది
ఇది మా ఫోటో. ఇక్కడనైతే తొట్టికంగా అయితే దిగేసింది లాస్ట్కు.
తొట్టి గ్యాంగ్ ఏంది.
లాస్ట్కు మా అత్తయ్యనైతే అంటే ఎప్పుడో దిగింది కానీ ఫోటోనైతే లాస్ట్కి వేసిండు. పిల్లలతోనైతే ఒక ఫోటో దిగేసింది. మేము కూడా దిగినాం కానీ అవి వేయనట్టున్నారు. ఇది మా అయితే ఫొటోస్ ఎలా ఉన్నాయి కామెంట్లో చెప్పుర్రి. అంతే లాస్ట్ ఇక లాస్ట్కి అయితే ఒక Photo ending.
ఎండింగ్. అక్షయ దీక్ష.
అక్షయ అనేది మీదికి రాదు, అక్షయ అనేది కింద.
ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇదైతే ఇది ఆల్బమ్ ఫ్రేమ్ కట్టియాలని నా కోరిక.
మమ్మీ కట్టిస్తావా నా బర్త్డేకి?
చాలా అంటే చాలా బాగా నచ్చింది.
ఈ ఫోన్స్ నేను చెప్పిన.
షైనింగ్ వచ్చింది మంచిగా.
మమ్మీ నా బర్త్డేకి కట్టిస్తావా?
అంటే నీ బర్త్డే ఎప్పుడు నువ్వు చెప్పేసి.
June thirteen.
ఇది ఇదైతే మొత్తం బ్లాక్ అంటే వైట్ ఇచ్చేసిండు, కలర్ ఫోటో కాదు అది.
ఆయనే
ఇది వచ్చేసి ఫోటో.
మస్తుంది ఇది మా.
ఇది ఒక ఫోటో.
ఓనియవ్వ.
ఓకే.